Welcome to Lakshmi Nandamuri. ఇది మా వేణుగోపాల స్వామి గుడి కాడండి. ఇది ఇవాళ ఐదో గురువారం కదా, పూజ చేస్తున్నారంటే నేను కూడా వెళ్ళానండి. ఒకటి రెండు వెళ్ళా, మూడు నాలుగు వెళ్ళా, మళ్ళీ ఐదో గురువారం ఇవాళ వెళ్ళా అండి. కానీ రెండు గురువారాలు కుదరలేదు. కుంకుమ పూజ అది బాగా జరిగిందండి. నేను లాస్ట్లో తీసాను ఈ వీడియో, చేస్తుండగా తీయడం కుదరలేదండి. ఇంకా ఈ విధంగా కుంకుమ పూజ అన్నీ అయిపోయాక ఈవిడేమో ఫోటో తీయమంటున్నారు. ఇప్పుడు ఫోటో తీయటం ఎందుకని నేను వీడియో తీస్తున్నా అన్నాను. నేను ఇంకా పూజ అంతా అయిపోయాక ఇంకా పులిహోర కొంచెం పట్టుకెళ్ళానండి. పులిహోర కొన్ని పూర్ణాలు పట్టుకెళ్ళా, కొంచెం పాసం పట్టుకెళ్ళాను అనమాట అమ్మవారికి నైవేద్యంగా. ఇంకా పూజ అంతా అయిపోయింది, చక్కగా బాగా జరిగింది అండి. కుంకుమ పూజ అవన్నీ అయ్యగారు బాగా చేయించారు మా చేత అండి. పక్కనే సాయిబాబా గుడి ఉంది. సాయిబాబా గుడి కాడ కూడా హారతి టైం అయిందని వెళ్ళాను. ఫ్రంట్ కెమెరాతో తీసేయండి. బాబా గారు చూడండి సరిగ్గా కనపడతల్లా ఫ్రంట్ కెమెరాతో అండి. అందరం చీకటిగా కనపడుతున్నాం. అదే బ్యాక్ కెమెరా అయితే బాబా గారు బాగా కనిపిస్తున్నారు. ఇంక ఈ విధంగా హారతి పాట అవన్నీ అయిపోయింది చూడండి. ఇప్పుడు బ్యాక్ కెమెరాలు చూడండి, బాబా గారు లైటింగ్ అది బాగా సరిపోతుంది. ఇంకా మధ్యాహ్న హారతి టైం అవన్నీ అయిపోయిందండి. ఇంకా హారతి టైం అయిందని ఇంకా హారతి ఇచ్చే టైంకి మధ్యాహ్న హారతి పాట పాడేసి ఇంకా అయిపోయాక ఇంకా పక్కనే భోజనాలు పెడుతున్నారండి. తలో రకం తలొకటి వండుకొచ్చారండి. ఇంకా భోజనం చేసేసేసి అమ్మవారిని ఐదో గురువారం కదా కదిపేశారు. కదిపేశారని ఇంకా ఈ విధంగా అయ్యగారు అది పురమాయించినట్టున్నారండి. భోజనాలు అవన్నీ ఆఖరి గురువారం కాబట్టి ఇంక భోజనాలు అవన్నీ పెట్టారు. ఇంక భోజనం చేసేసేసి చక్కగా ఇంటికి వచ్చేసామండి. ప్రసాదాలు అందరూ తెచ్చినవి బాగా రుచిగా బాగున్నాయండి, అన్నీ బాగా.